హలో అండి, అందరికీ నమస్తే. నేను డాక్టర్ సంతోషి. ఈరోజు పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు ఎలాంటి కేర్ తీసుకోవాలి ఇంట్లో అనేది నేను చెప్పడం జరుగుతుంది. ఇది ప్రతి పేరెంట్స్కి యూజ్ఫుల్ అయిన వీడియో కాబట్టి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు వస్తాయి. డెఫినెట్గా నాకు సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అదేంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము టెంపరేచర్ అనేది ఎలా చెక్ చేయాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. జస్ట్ టచ్ చేసి పిల్లోడికి ఫీవర్ ఉందని అలా డిసైడ్ చేయడం కాదు. డెఫినెట్గా డిజిటల్ థర్మోమీటర్ అనేది యూజ్ చేయాలి. థర్మోమీటర్తో యూజ్ చేసి ఫీవర్ ఉన్నట్టుగా మీకు అనిపిస్తే మాత్రమే అక్కడ ఫీవర్ ఉన్నట్టు, జ్వరం ఉన్నట్టు మీరు డిసైడ్ చేయాలి. జస్ట్ టచ్ చేసి చూడడం వల్ల ఫీవర్ ఉంది, ఒళ్ళంతా కాలిపోతుంది అనేసి మీరు డిసైడ్ చేయకూడదు, ఓకేనా? ప్రతి 4 నుంచి 6 గంటల లోపు గ్యాప్ లోపు మీరు టెంపరేచర్ చెక్ చేస్తూ ఉండాలి. అలానే ఉన్నట్టయితే డెఫినెట్గా ఫీవర్ అనేది ఉన్నట్టే పిల్లలకి. సెకండ్ టిప్ ఏంటంటే పిల్లలకు వెంటనే చేయాల్సిన బేసిక్ కేర్ ఏంటంటే గోరువెచ్చని వాటర్ ఇలాంటి బౌల్లో తీసుకోవాలి. గోరువెచ్చగా వాటర్ తీసుకొని నీట్గా క్లాత్, కాటన్ క్లాత్, ఇలా నీట్గా ఉండే కాటన్ క్లాత్ తీసుకొని అందులో డిప్ చేసి పిల్లలకి చంకల నుంచి మెడ భాగంలో ఇట్లా ఇక్కడ ఫోర్ హెడ్కి ఇలా పెట్టడం లాంటివి చేస్తూ ఉండాలి. బాగా కూల్ వాటర్తో కాకుండా గోరువెచ్చని వాటర్తో మాత్రమే మనము అలాంటి రూమ్ టెంపరేచరు కూడా మంచిగా ఉంచడానికి ట్రై చేయాలి. నార్మల్ రూమ్ టెంపరేచర్ బాగా హెవీగా బట్టలు వేసేసి, స్వెటర్లు వేసేసి ఉంచడం కాకుండా, హెవీ బ్లాంకెట్స్ కప్పడం కాకుండా పీస్ఫుల్గా లూజ్గా ఉండే క్లాత్స్ వేయడానికి ట్రై చేయాలి. డ్రెస్సెస్ వేయడానికి ట్రై చేయాలి. బాగా టైట్గా ఉన్నాయి కాకుండా లూజ్గా ఉండేటివి పీస్ఫుల్గా ఉంచాలి పిల్లలకి. బాగా చలి పెడుతుందేమో అనేసి దబదబా మనం అన్నీ కప్పేయడం లాంటివి అవి చేయకూడదు, ఓకేనా? డిహైడ్రేషన్ కాకుండా మేము థర్డ్ పాయింట్ వచ్చేసి నీళ్ళు, లిక్విడ్స్ ఎక్కువ ఇవ్వడానికి ట్రై చేయాలి. జ్వరం ఉన్నప్పుడు నీళ్ళు బాగా పిల్లలు ఎక్కువ తాగరు, మనకే తాగము కదా, పిల్లలు కూడా ఎక్కువ తాగరు. చిన్న చిన్న సిప్స్, కొంచెం కొంచెం కోకోనట్ వాటర్ అయినా, ఓఆర్ఎస్ అనేది టెట్రా ప్యాక్స్ అనేది యూజ్ చేయొద్దు. మామూలుగా జ్యూస్ లాగా దొరికేటివి అది అస్సలు యూజ్ చేయొద్దు. జస్ట్ పౌడర్ లాగా దొరుకుతుంది, మన గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. అవి తీసుకొచ్చుకొని 1 లీటర్ లేదంటే చిన్న బాటిల్లో వాళ్ళకు కొంచెం ఒక టీ స్పూన్ కలిపేసి అప్పుడప్పుడు ఇస్తూ ఉండాలి, ఓకేనా? అలాంటి కొంచెం కొంచెం ఇవ్వడానికి ట్రై చేయాలి. డిహైడ్రేషన్ అనేది కాకుండా ఉంటుంది పిల్లలకి. వామిటింగ్స్, మోషన్స్ ఇలాంటివి కాకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఎలాంటి డైట్ తీసుకోవాలి పిల్లలకు జ్వరం వచ్చినప్పుడు, ఎలాంటి డైట్ తీసుకోవాలి, ఫోర్త్ పాయింట్. ఓకేనా? లైట్ ఫుడ్, వాళ్ళకు లైట్గా జీర్ణం అయ్యేటివి మాత్రమే తీసుకోవాలి ఫుడ్ అనేది. ఓకేనా? కిచిడి, సూప్స్, దోశ, ఇడ్లీ ఇలాంటివి తీసుకోవడానికి ట్రై చేయాలి. ఇలా కొంచెం కొంచెం ఇవ్వాలి, హెవీగా ఇవ్వకూడదు, కొంచెం కొంచెంగా ఇవ్వాలి. ఆయిల్ ఎక్కువ ఉన్న ఫుడ్ మాత్రం అవాయిడ్ చేయాలి, వాళ్ళకి ఇవ్వకూడదు. ఓకేనా? ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మెడిసిన్ గురించి. పేరెంట్స్కి క్లారిటీ కోసం ఈ మెడిసిన్ ఎలా ఇవ్వాలి. ఫీవర్ ఉన్నప్పుడు మెడిసిన్ డాక్టర్కి చెప్పిన డోస్కి మించి మాత్రం వేయద్దు. ఇప్పుడు ఫీవర్ వస్తే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాము, తను ఎంత డోసు సజెషన్ చేస్తారో అంత డోస్ మాత్రమే ఇవ్వాలి, హెవీ డోసు ఇవ్వకూడదు. ఓకేనా? హెవీ డోస్ మీ సెల్ఫ్గా మీరు డిసైడ్ చేసి వాళ్ళకు తగ్గట్లేదు కదా ఇంకో డోసు ఎక్కువ పోదాము అన్నట్టు అలా చేయకూడదు. ఓకేనా? 3 నుంచి 4 రోజుల్లో ఫీవర్ కంట్రోల్ కాకపోతే డెఫినెట్గా పీడియాట్రిక్ డాక్టర్కి, పిల్లల డాక్టర్కి చూపించాలి. ఓకేనా? పిల్లల డాక్టర్ ఏదైతే సజెషన్ చేస్తారో అలానే పిల్లల్ని వాళ్ళ మెడిసిన్ కానీ వాళ్ళ వెయిట్ ప్రకారం వాళ్ళు సజెషన్ చేస్తారు. వెయిట్ ఎంత ఉన్నాడు, హైట్ ఎంత ఉన్నాడు బాబు, దాన్ని బట్టి వాళ్ళు మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ని కంటిన్యూస్గా ఎన్ని డేస్ వాడమంటే అన్ని డేస్ మాత్రమే యూజ్ చేయాలి, హెవీగా యూజ్ చేయకూడదు. ఓకేనా? ఇలాంటి సిమ్టమ్స్, ఇలాంటి టిప్స్ మీరు పాటించండి. ఓకేనా? మీకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎలాంటి సిమ్టమ్స్ ఉంటే మనం తొందరగా మనం ఏంటి ఇమీడియట్ రియాక్షన్ అవ్వాలి అనే దాని గురించి కూడా మనం చెప్పుకుందాము. కంటిన్యూస్గా హై ఫీవర్ 3 డేస్ కంటిన్యూస్గా హై ఫీవర్ ఉన్నట్టయితే డెఫినెట్గా డాక్టర్ను సంప్రదించాలి. బేబీ చాలా అలసటగా లేదంటే vomitings, loose motions, fits, shiverings, shake అవ్వడం ఇలాంటివి ఉంటే కొంచెం వాటర్ కూడా తీసుకోకుంటే డెఫినెట్గా పీడియాట్రిక్కి తీసుకెళ్ళి వాళ్ళు సజెషన్ చేసినట్టు మాత్రమే బాబుకు కానీ పాపకు కానీ మనం డోసేజ్ ఇవ్వడం ట్రై చేయాలి. ఓకేనా? అలా అని హెవీ హెవీ క్లాత్స్తో వాళ్ళని కప్పేయడానికి మాత్రం అస్సలు చూడకండి. ఓకేనా? ఈ టిప్స్ ఫాలో చేసి మీ పిల్లల జ్వరాన్ని తగ్గించుకోవడానికి మీకు ఇంట్లో ఉపయోగపడతాయి. హెవీగా మీరు ఫీవర్ రాగానే వెంటనే మనం డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళలేము కదా. ఇలాంటి ఈ హోమ్ రెమెడీస్ పాటించారంటే డెఫినెట్గా మీకు న్యాచురల్గా పిల్లలకు ఫీవర్ను తగ్గించిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఇలాంటి నెక్స్ట్ వీడియోలో కావాలి అనుకుంటే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. డెఫినెట్గా ఇది యూజ్ చేసి చూడండి, మీ పిల్లలకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. మీ పిల్లలకు మీరే మంచి అంటే టేక్ కేర్గా ఉంటారు. ఓకేనా? హడావిడి పడకుండా మంచి రిజల్ట్తో ఉండొచ్చు. మీ పిల్లలకు మీరే చిన్న చిన్నగా హోమ్లో ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి బెనిఫిట్ ఉంటాయి అనే దాని గురించి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, thank you.